ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేందుకు ప్రజలు పెట్టుకున్న కూటమి ఇది. ప్రజాపాలన టీడీపీతోనే సాధ్యం. అభివృద్ధే మా ధ్యేయమన్న టీడీపీ నాయకులు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం తాడేపల్లిగూడెం సభను చూసి తాడేపల్లి ప్యాలెస్ దద్దరిల్లిందని టీడీపీ నేతలు రాజ్ కుమార్, ప్రేమ్ కుమార్ వెల్లడించారు. కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కుప్పం మున్సిపల్ అధ్యక్షుడు రాజ్ కుమార్, కుప్పం మండల టీడీపీ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్లు మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ దొంగలకు వ్యతిరేకంగా టీడీపీ, జనసేన పార్టీలు పోరాడుతున్నాయన్నారు. నిన్న జరిగిన టీడీపీ, జనసేన తాడేపల్లిగూడెం సభను చూసి తాడేపల్లిపాలెం దద్దరిల్లిందన్నారు. రాబోయే ఎన్నికలు రాష్ట్రానికి అత్యంత కీలకమని వెల్లడించారు. టీడీపీ, జనసేన చేతులు కలిపింది మా వ్యక్తిగత ప్రయోజనాల కోసం, అధికారం కోసం కాదు. 5 కోట్ల రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం చేతులు కలిపామన్నారు. ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేందుకు ప్రజలు పెట్టుకున్న కూటమి ఇది. రాష్ట్ర పునర్నిర్మాణానికి ప్రజలు చేతులు కలపాలన్నారు. జగన్ రెడ్డి రాష్ట్రాన్ని విధ్వంసంలోకి తీసుకువెళ్లారు. తూర్పు గోదావరి జిల్లాలో డ్రైవర్ సుబ్రహ్మణ్యంను వైకాపా ఎమ్మెల్సీ అనంతబాబు హత్య చేసి ఆ మృతదేహాన్ని వారి ఇంటికి డోర్ డెలివరీ చేశాడు. టీడీపీ అన్న క్యాంటీన్లు తెరిచి పేదలకు 5 రూపాయలతో భోజనం పెడితే జగన్ రెడ్డి వాటిని మోయించాడు. కరోనా సమయంలో ఫేస్ మాస్క్ అడిగినందుకు దళిత వైద్యుడు సుధాకర్ను మానసికంగా వికలాంగుడిగా ముద్ర వేసి చంపారు. వైఎస్ఆర్సీపీ వేధింపులు భరించలేక అంతర్జాతీయ క్రికెట్ ప్లేయర్ హనుమ విహారీ పారిపోయాడన్నారు. Why not 175 అంటున్నాడు జగన్ రెడ్డి. ఆయనకు మనం ఎందుకు ఓటు వేయాలో అడుగుతున్నాం. ఆయన ఏం సాధించారని ఓటు వేయాలని ప్రశ్నించారు. జాబ్ క్యాలెండర్ ఎక్కడ? డిఎస్సి ఎక్కడ? ఉచిత ఇసుక ఎక్కడ? Why not Pulivendula? పులివెందులలో జగన్ రెడ్డికి ఓటమి తప్పదన్నారు. ప్రజల ప్రయోజనాల కోసం సూపర్ 6ని ప్రవేశపెట్టాం. రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలనే బ్లూ ప్రింట్లు టీడీపీ దగ్గర ఉన్నాయన్నారు.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి, వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న జరిగినటువంటి తాడేపల్లిగూడెంలో జెండా సభలో సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల మంది పైన ప్రజలు పాల్గొనడం, పక్కనే ఉన్న తాడేపల్లి ఇంట్లో అనేక వస్తువులు, టీవీలన్నీ కూడా పగిలిపోయిందని చెప్పి మాకు కూడా అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమాచారం అందింది. ఈరోజు జనసేన టీడీపీ పొత్తు, పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారి పొత్తు ఇద్దరు కూడా సూపర్ హిట్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఏ ప్రజల నోటు విన్నా ఈసారి టీడీపీ జనసేన పొత్తు అభ్యర్థులు సుమారుగా 150 నుంచి 165 స్థానాల వరకు ఇద్దరు కూడా కూటమితో గెలుచుకుంటారు. ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు, అదే మాదిరిగా పవన్ కళ్యాణ్ గారు కూడా పరిపాలన, చక్కటి పరిపాలన కూడా కొనసాగిస్తారని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కేవలం ఇంకా 40 నుంచి 50 రోజులు మాత్రమే ఉంది. ప్రజల యొక్క కష్టాలు తొలగి మళ్ళీ ప్రజా ప్రభుత్వం రావడానికి సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ 4 సంవత్సరాల 8 నెలలు అనేక ప్రజా వ్యతిరేక విధానాలు కొనసాగిస్తూ ప్రజలకు పెట్టే అన్నాన్ని, అన్నా క్యాంటీన్ కూడా తొలగించి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రజలకు ఏ లేకుండా చేశారు. మొన్న కూడా కుప్పం నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ కుప్పం టౌన్లోనే ఉంది. మళ్ళీ గుడిపల్లి, శాంతిపురం, రామకుప్పంలో కూడా మా మేడం భువనేశ్వరి మేడం గారు కూడా వచ్చి ప్రారంభించి వెళ్ళారు. ఈరోజు భవన కార్మికులు అయితేమి, అదే మాదిరిగా అనేక కార్యక్రమాలు భవన కార్మికులకు చాలా వరకు చాలా ఇబ్బందులు కలిగింది. ఇసుక కానీ, స్టీల్ కానీ, సిమెంట్ కానీ విపరీతంగా రేట్లు పెంచి కనీసం కూలీ పని చేసుకునే పరిస్థితి కూడా లేకుండా చేశారు. మేము అనేక సార్లు ప్రజల దగ్గరికి వెళ్ళాం. బాదుడే బాదుడు కార్యక్రమం ద్వారా వెళ్ళాం. ఇదేమి కర్మ మన రాష్ట్రానికి కార్యక్రమంలో ప్రతి ఇంటికి వెళ్ళాం. అదే మాదిరిగా ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నాం. ప్రజల్లో కూడా అనేక అపూర్వ స్పందన ఉంది. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎలక్షన్లో కనీ విని ఎరిగిన రీతిలో సుమారుగా ఎప్పుడూ లేని విధంగా భారీ మెజార్టీ, లక్ష మెజార్టీతో కూడా గెలిపించాలని చెప్పి ప్రజల్లో మాకు తెలియజేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సూపర్ 6 పథకాలు కూడా ఈరోజు ప్రజల్లో చాలా బలంగా వెళ్ళింది. ఎందుకంటే మహిళలకు ఎవరైతే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్న మహిళలందరికీ కూడా 1500 రూపాయలు నెలకు ఇవ్వడం, సంవత్సరానికి 18,000 వస్తుంది. అదే విధంగా మహిళలకు వంట గ్యాస్ సిలిండర్ కూడా 3 ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. బస్సులో ఉచితంగా మహిళలు ఎక్కడికి ప్రయాణించినా బస్సు ఉచితంగా ప్రయాణం జరుగుతుంది. అదే మాదిరిగా యూత్ ఎవరైతే ఉన్నారో యువగళం పేరుతో 3,000 రూపాయలు వాళ్ళకి నిరుద్యోగ వృత్తి కూడా నెల నెల ఇచ్చే కార్యక్రమం. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక ఫ్యాక్టరీలు తెచ్చి ఈరోజు అన్ని కూడా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి వర్క్ ఫర్ హోమ్, అదే మాదిరిగా పూర్ టు రిచ్ కార్యక్రమం కూడా నిర్వహించి పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. కుప్పం నియోజకవర్గంలో మేము రేపటి నుంచి కూడా నిజం అనే ఒక పాంప్లెట్ మా ప్రేమ్ కుమార్ అన్న అద్భుతంగా కంటెంట్ పెట్టి ఒక పాంప్లెట్ కూడా ఇచ్చేశారు. రేపు ఉదయం శుక్రవారం 6 గంటల నుంచి 7 గంటల మధ్యన శుభముహూర్తాన తిరుపతి గమ్మ గుడిలో పూజ చేసి పాంప్లెట్ కూడా ఎలక్షన్ పాంప్లెట్ పూజ చేసి తిరుపతి గమ్మ గుడి నుంచే కుప్పం మున్సిపాలిటీ నుంచి ప్రారంభించి రేపు ప్రజలకి ప్రతి ఇంటికి పాంప్లెట్ పంచి చంద్రబాబు నాయుడు గారికి ఓటు అనేది ఎంత ముఖ్యమైనది, ఈ రోజు ఓటు వేసేది ఎవరో వృధాగా ఓటుని ఉపయోగించుకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయనకు ఓటేస్తున్నాం. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలన్నా, కుప్పాన్ని దశ దిశ నిర్దేశించి అభివృద్ధి వైపు పయనించాలన్నా ఒక చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం. కాబట్టి మీ ఓటుని ఉపయోగించుకోవాలని చెప్పి కోరే కార్యక్రమంలో రేపు నుంచి కూడా మేము అన్ని గ్రామాలు ప్రతి ఇంటికి కడప వెళ్ళి మేము కోరుతాం. కాబట్టి రేపటికి ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తాం. అదే మాదిరిగా రేపు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూడా గుడిపల్లి, కుప్పం రూరల్ మున్సిపాలిటీ కలిపి 3 మండలాలు కూడా ఎలక్షన్ ముందు మేము ప్రజల దగ్గరికి వెళ్లే ముందు ఒక సభ కూడా కార్యకర్తలతో మేము సమావేశం ఏర్పాటు చేసుకుని ప్రతి ఒక్క ఇంటిని వెళ్ళి సందర్శిస్తామని తెలియజేసుకుంటూ, ఈ రోజు కూడా గతంలో ఇక్కడికి ఒక 10 రోజుల ముందు మన జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చారు. వచ్చింది కుప్పం ఏదో ఓడిపోతాడు చంద్రబాబు నాయుడు, ఈ అభ్యర్థిని చూపించి ఈ అబ్బాయిని గెలిపించండి, నేను మంత్రిగా చేసి నేను గుండెల్లో పెట్టుకుంటానని కుప్పం ప్రజలైతే నవ్వుకుంటున్నారు. మేము వేసే ఓటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఓటేస్తే ఇతనికి ఓటేసి ఏదో మంత్రి చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడని చెప్పి నవ్వుకుంటున్నారు తప్ప ఎవరు కూడా ఇక్కడ ఎవరు అంత తెలివి తక్కువగా లేదు, ప్రజలకు అందరూ కూడా తెలుసు. కావున జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి ఇక్కడ ఎవరు ఓటేసే పరిస్థితి లేదు. ఆయన ఏమంటున్నారంటే కుప్పంలో చాలా అభివృద్ధి చేశాము, చాలా అభివృద్ధి చేశాను, ఏం అభివృద్ధి చేశామని ఒకటే ఒకటి మేము తెలియజేసుకుంటున్నాం. అందరి నివాళులు నీళ్ళు తెచ్చి 110 చెరువులు నింపుతామని చెప్తున్నారు. ఎక్కడ నింపుతున్నారని మాకు తెలుసు, మీరు ఎక్కడ చేస్తారని తెలుసు. మీరు అందరి నివాళి నీళ్లు పక్కన పెట్టండి. ఎన్టీఆర్ సుజల కేవలం 2 రూపాయలకి 20 లీటర్ నీళ్లు చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గంలో స్టార్ట్ చేశారు. మీరు సక్రమంగా దాని మీద ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఫోటో తొలగించి మీ ఫోటోలు పెట్టుకున్నారు. ఈ రోజు ఏ పంచాయతీలైనా ఏ వార్డులైనా ఎక్కడైనా సరే ఎన్టీఆర్ సుజల ఇస్తున్నారా? ఇచ్చే పరిస్థితి లేదు. అంత ఎన్టీఆర్ సుజల నీళ్లు ఇచ్చే పరిస్థితి లేనప్పుడు అందరి నివాళులు తెచ్చి 110 చెరువులకు నింపి 2 TMC water storage tank కట్టే పరిస్థితిలో ఉందా? అసలు ఎన్టీఆర్ మన అందరి నివాళ కాలువే పూర్తి కాని పరిస్థితిలో ఉంది. కాలువ మధ్య మధ్యన వర్క్ కాలేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రజల్ని మోసం చేసే మాటలు మాట్లాడకుండా, అబద్ధపు మాటలు మాట్లాడకుండా అభివృద్ధి కార్యక్రమం చేసే కార్యక్రమం ఇంకా ముగిసిపోయింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, ఈ యొక్క కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధిలో తీసుకుపోతారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. నమస్కారం, ధన్యవాదాలు.
ముందుగా ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు. అదేవిధంగా మా సోదరు మున్సిపల్ పార్టీ అధ్యక్షులు రాజ్కుమార్ గారికి, రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షులు కాళింగ వెంకటేష్ గారికి, యూత్ అమ్మని వెంకటేష్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర యూత్ ఉపాధ్యక్షులు ఇవి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నిన్నటి రోజు తాడేపల్లిగూడెంలో నిర్వహించినటువంటి బహిరంగ సభ ఏదైతే ఉందో, తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనూహ్యమైన స్పందన వచ్చింది. ఆ సభను చూసి తాడేపల్లి ప్యాలెస్ దద్దరిల్లిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా రాబోయే ఎన్నికలలో రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించినది ఎంతో ముఖ్యమైనది, మొత్తం కూడా రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించింది. ఈ ఎన్నికలకు ఒక విధంగా ఆలోచన చేస్తే తెలుగుదేశం పార్టీ దగ్గర ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలా, కుంటుపడినటువంటి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని ఒక బ్లూ ప్రింట్ ఉంటే, వైసీపీ నాయకుల దగ్గర ఏ విధంగా ఎలాంటి బ్లూ ప్రింట్ ఉందని ఆలోచన చేస్తే, ఇంకా కూడా విశాఖపట్నంలో ఉన్నటువంటి రుషికొండను ఏ విధంగా బోడిగుండు చేయాలా, ఇంకా ఎవరెవరిని ఎలాంటి స్కెచ్ల ద్వారా మర్డర్ చేయాలా, ఎలాంటి కిడ్నాపులు చేయాలా, ఏ విధంగా రాబోయే ఎన్నికలను అప్రజాస్వామికంగా జరిపించాలా, ఇలా వాళ్ళ ఆలోచన ధోరణి ఉన్నది. అంతేకాదు, వీళ్ళ యొక్క దాడికి, వీళ్ళ అరాచకత్వానికి క్రికెట్లో కూడా ఆంధ్ర రంజీ ట్రోఫీ కెప్టెన్గా ఉన్నటువంటి హనుమ విహారీ కూడా వీళ్ళ అరాచకానికి బలయ్యాడు. ఈ మధ్య కాలంలోనే ఎంతో మంది యువత భవిష్యత్తుని నాశనం చేసిన ఘనత ఎవరికైనా ఉందంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
టీంగా పోతాం, మీకు అంతగా పదవులు కావాలంటే కష్టపడండి, మేము కూడా మీకు కూడా అవకాశాలు కల్పిస్తాం, ఇబ్బంది ఏం లేదు మనకేమి, ఎవరేం పోయినా వెతుకుపోయేది ఏం లేదు. కాబట్టి కుప్పం ప్రజలందరూ కూడా మాకు సమానమే, మాకు ఎక్కడ రాగద్దు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Bheeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.